క్రీస్తు నామమున మరొకసారి మీకు అందరికీ నేను శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని, మరి ఈరోజు మరి వాక్య ధ్యానము అపోస్తుల కార్యములు 8వ అధ్యాయం దేవులారా. మరి మొదటి వచనం చూసుకుంటే, ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున. ప్రియ దేవులారా, మొదటి శతాబ్దంలో కూడా మరి సంఘానికంట గొప్ప హింస జరిగిందని గ్రహించాలి దేవులారా. అదేవిధంగా ఇప్పుడున్న కాలంలో కూడా అదే పరిస్థితికి మరి వచ్చిందని మనం గ్రహించాలి దేవులారా. ఇప్పుడు ముఖ్యంగా మన భారతదేశంలో సువార్త వ్యతిరేకత ఎదురవుతున్నా లేదా? ఎస్, మనం చూస్తున్నాం దేవులారా. మణిపూర్ ఘటన కావచ్చు, అదేవిధంగా మరి కొన్ని మరి సంఘటనలు మనం చూస్తున్నాం దేవులారా. మరి మన తెలంగాణలో కూడా మరి చర్చ్ మీద దాడి జరిగింది. అదేవిధంగా ఒక 2 డేస్ బ్యాక్ నేను ఒక వీడియో చూసాను. యవనస్తులు సువార్త ప్రకటిస్తుండే అక్కడ స్థానికులందరూ వారిని దుర్భాషలాడి వారిని అక్కడి నుంచి పంపివేయడం జరిగింది. అదేవిధంగా దేవులారా మరొక వీడియో కూడా చూడడం జరిగింది. VBS జరుగుతుంటే టెంట్ లోపల కొందరు మత ఛందాసవాదులు వచ్చి, అంతే కదా, వారు ఏం చేస్తారంటే దేవులారా వారిని అది జరగకుండా ఆపినట్టు మనం చూస్తున్నాం. ఏదేమైనా సరే దేవులారా, మరి సంఘానికి హింస కొత్త కాదని గ్రహించాలి. ఆది సంఘం నుంచి మనం చూసుకుంటే దేవులారా సువార్తకు అనేకమైన ఆటంకాలు కలుగుతూనే ఉన్నాయి దేవులారా. అనేకమైన ఇరుకు ఇబ్బందులు కూడా వచ్చాయి దేవులారా. అయితే ఇక్కడ చూసుకుంటే అప్పుడు సంఘంలో గొప్ప హింస కలిగినందుకు ఏం జరిగింది? అపోస్తులు తప్ప అందరూ యూదయ సమరయ దేశంలో చెదిరిపోయారంట. చూసారా, అనేక మంది దేవులారా ఏం జరిగింది? యూదయ సమరయ దేశంలో చెదిరిపోయారంట. చెదిరిపోయిన వారు ఏం చేస్తారు దేవులారా? చూడండి, వారు మౌనంగా ఉండిపోలేదు. ఎందుకు వచ్చిన బాధలే, ఈ సువార్త ఎందుకు చెప్పాలి, సువార్త చెప్తే మన ప్రాణం పోగొట్టుకుంటామని చెప్పేసి వాళ్ళకు చింత లేదు. వాళ్ళు ఏం చేస్తారు? చెదిరిపోయిన వారు ఏం చేస్తారంట? సమరయ ప్రాంతానికి వెళ్ళి అక్కడ సువార్త ప్రకటించారంట. దేవునికి స్తోత్రం చెప్పండి, ఎంత మంచి మాట. కాబట్టి చెదిరిపోయిన వారు సువార్త వాక్యము ప్రకటించు సంచారం చేసారు. దేవునికి స్తోత్రం. అద్భుతమైన ఆత్మీయులు చేశారు మన పూర్వీకులు అంతే కదా. మరి ఆది సంఘం చూడండి, అద్భుతమైన ఆత్మీయులను గ్రహించాలి. సువార్థికులు చూడండి ఏ విధంగా ప్రయాసపడుతున్నారు. అప్పుడు ఫిలిప్పు అంతే కదా, ఆది సంఘంలో ఒక సువార్థికుడు ఫిలిప్పు సమరయ పట్టణం వరకు వెళ్ళి క్రీస్తును వారికి ప్రకటించుచుండెను. దేవునికి స్తోత్రం. సమరయ పట్టణానికి ఫిలిప్పు వెళ్ళిపోయి సువార్త ప్రకటించినట్టు ఏం జరిగింది? జన సమూహము విని ఫిలిప్పు చేసిన సూచక్రియలు చూచిన అతడు చెప్పిన మాటలు యందు ఏక మనసుతో లక్ష్యముంచగా. దేవునికి స్తోత్రం. ఫిలిప్పు సువార్త ప్రకటించి అక్కడ ఏం చేసింది దేవుడు? అనేకమైన సూచక్రియలు చేసేందుకు ప్రజలందరూ అంట ఆయన మాట యందు ఏక మనసు లక్ష్యం ఉంచారంట. తర్వాత అనేకులు పట్టిన అపవిత్రాత్మలు పెద్ద కేక వేసంట వారిని వదిలిపోయినట్టుగా మనం చూస్తున్నాం. అనేకులు పట్టిన అపవిత్రాత్మలు పెద్ద కేక వేసి వారిని వదిలిపోయాను. పక్షవాయువు గలవారును కుంటివారును అనేకులు స్వస్థత పొందిరి. చూస్తారా దేవుడా? ఫిలిప్పు మాత్రము సమరయ పట్టణానికి వెళ్ళిపోయిన తర్వాత మౌనంగా లేడు. తను సువార్త ప్రకటిస్తూ ఉండంట. ఏం జరిగింది? అక్కడ అద్భుతాలు జరగడం మొదలైంది. సూచక్రియలు జరగడం మొదలయ్యాయి. అనేక మంది అపవిత్రాత్మలు అంట మనుషులను విడిచిపెట్టి వెళ్ళిపోయినట్టు మనం ఇక్కడ చూస్తున్నాం. పక్షవాయువు వారు బాగైపోయారంట, కుంటివారు బాగైపోయారంట. ఈ విధంగా తను సువార్త ప్రకటిస్తూ ముందుకెళ్తున్నప్పుడు దేవుడు కార్యాలు ఇక్కడ మొదలైంది. కాబట్టి హింస ఇప్పుడు మన భారతదేశం జరుగుతుంది అని అనుకుంటున్నాను దేవులారా. ఇది ఒక ఉజ్జీవానికి దారితీస్తుందో అని మనం గ్రహించాలి దేవులారా. కాబట్టి మనమందరం క్రైస్తవులుగా, విశ్వాసులుగా, ఆత్మీయులుగా, సువార్థికులుగా, పరిచారకులుగా, యాజకులుగా, కాపరులుగా, సంఘముగా ఏం చేయాలి? మనందరం ప్రార్థన బాగా చేయాలి దేవులారా. ప్రార్థన చేస్తూ ఇప్పుడు జరుగుతున్న హింసను మనము ఎదుర్కోవాలి. రెండోది, సువార్త ప్రకటించడం మనము ఆపేయద్దు దేవులారా. ఒకవేళ ప్రాణాలు పోగొట్టుకోవాల్సి వచ్చినా సరే పౌలు చెప్తున్న మాట, ఇక బ్రతుకుట క్రీస్తే, చావైతే మేలు. అద్భుతమైన మాట దేవులారా. ఆ విధంగా మనం కూడా సువార్త పనిలో ముందుకెళ్ళాలి దేవులారా. ఏదేమైనా సరే సువార్త ప్రకటించడం ఆపేయద్దు దేవులారా. ఏం జరిగింది చూడండి, చెదిరిపోయిన వారు సువార్తికులు ఏం చేశారు? ఫిలిప్పు వాళ్ళు సమరయ పట్టణానికి వెళ్ళి సువార్త ప్రకటించడం అక్కడ గొప్ప కార్యాలు దేవుడు జరిగించినా లేడా? దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ హింస, సంఘానికి హింస జరుగుతుందో అది మన మేలు కోరిక దేవులారా. సైతాన్ గాడు ఎంత ప్రయత్నించినా సరే సంఘాన్ని పాడు చేయడం మనం ప్రయత్నిస్తే మనం మాత్రము వెనకంజ వేయకుండా మనం ముందుకే వెళ్ళాలి. సువార్త ప్రకటిస్తూ మనం ముందుకే వెళ్ళాలి. ఎస్ దేవులారా. చూడండి, ఫిలిప్పు మాత్రం సువార్త ప్రకటించినప్పుడు అక్కడ దేవుడి కార్యాలు జరిగింది. ఏం జరిగింది చూడండి, 8వ వచనం. అందుకు ఆ పట్టణంలో మిగుల సంతోషము కలిగెను. దేవునికి స్తోత్రం. మంచి సమరయ పట్టణంలో ఏం జరిగిందంట? సంతోషం కలిగిందంట. అనేక మంది స్వస్థత పొందుకున్నారంట. అనేక మంది దయ్యం నుంచి, అపవిత్ర నుంచి విడుదల పొందుకున్నారు. పక్షవాయువులు బాగైపోయారంట దేవులారా. మంచి కుంటివారు బాగైపోయారంట. కాబట్టి ఏం జరిగింది? ఆ పట్టణంలో మిగుల సంతోషం కలిగిందట. దేవునికి స్తోత్రం. కాబట్టి అంత్య దినములో అపాయకరమైన కాలం వచ్చునని చెప్పి లేఖనాలు సెలవిస్తుంది దేవులారా. కాబట్టి సువార్తకు ఆటంకం జరుగుతుంది, సంఘానికి హింస జరుగుతుంది. అయినా సరే దేవుని బిడ్డలుగా, విశ్వాసులుగా, సువార్తికులుగా, కాపరులుగా మనమందరం ఏం చేయాలి దేవులారా? మనం ముందుకే వెళ్ళాలి, తిరిగి మనం వెనక్కి వెళ్ళొద్దు దేవులారా. సువార్త ప్రకటిస్తూ ముందుకెళ్ళినప్పుడు దేవుడే కార్యాలు జరిగిస్తాడు. దేవుడు ఆశ్చర్యకార్యాలు ఖచ్చితంగా ఈ పట్టణంలో, అంతే కదా, లేక మన తెలంగాణ రాష్ట్రం కావచ్చు, రెండు రాష్ట్రాలు కావచ్చు, లేక భారతదేశం అంతా దేవుడు ఉద్యమము ఖచ్చితంగా బయలుదేరి అనేక మంది మరి సత్యాన్ని తెలుసుకొని మరి కృప పొందుకునే అవకాశం కూడా లేకపోలేదని గ్రహించాలి. కాబట్టి ప్రియమైన, ఇప్పుడున్న పరిణామాలు చూసి, ఇప్పుడు జరుగుతున్న ఈ మనం చూస్తున్న కొన్ని విషయాలు చూసి మనం కలవరపడకుండా మనం ముందుకే వెళ్దాము దేవులారా. సువార్త పనిని మరి ఆపకుండా మనం ముందుకే వెళ్ళి దేవుని కొరకు రోషం కలిగి మనం జీవిస్తామా? ఈ కొద్ది మాటలు మనందరిలో దేవాది దేవుడు నూరంతలుగా ఫలింపజేయునుగాక. దేవుని కాపుదల భద్రత ఈరోజంతా మనకు తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ఆశ్చర్యకరుడా, అద్భుతాలు చేసే, నాతో పాటు ఏకీభవించి ఈ క్లుప్త వర్తమానం విన్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకొని ప్రభా, బిడ్డల హృదయవాంఛలు తీర్చండి. బిడ్డలు చేస్తున్న పనుల్లో, ఉద్యోగాల్లో, ప్రయాణంలో, పరిచర్యలో బిడ్డలకు మీరు తోడుగా ఉండమని, మరి ఎవరు ఏ స్థితి గుండా వెళ్తున్నారు తండ్రి, అది మీకు మాత్రమే తెలుసు ప్రభా. బిడ్డలను మీరే బలపరచండి, బిడ్డలు మీరే స్థిరపరచండి, సమాధానంతో నింపండి, సమృద్ధి అనుగ్రహించండి, సంపూర్ణ శాంతి బిడ్డలకు అనుగ్రహించమని, ఈరోజంతా ఈ ప్రభా మీరు మాకు తోడై ఉండమని, ఇతరులకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా బిడ్డలందరినీ దీవించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తూ వేడుకొంచున్నాను ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless you all. God bless you.